Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే అనంతపురంలోని తపోవనంలో ఉన్నాం అనమాట. అన్ని ప్రోడక్ట్స్ చాలా తక్కువ ప్రైస్ లో వస్తాయి. ఇక్కడైతే మీరు చూడొచ్చండి, స్టవ్ అన్నమాట. మనకి ప్రైస్ అయితే కేవలం 1200 రూపాయలే అండి. ఇది మామూలుగా 2000 రూపీస్ పడేది. మీకు దొరకని ప్రోడక్ట్స్ అంటే ఏముండవు, గిఫ్ట్ ఐటమ్ కానీ, అలానే కిడ్స్కి సంబంధించి మీకు సంబంధించి వాటర్ బాటిల్స్ కానీ, డ్రెస్సెస్ కానీ, షూ కానీ, స్లిప్పర్స్ కానీ, కిచెన్ సెట్ కానీ, టోటల్గా అన్నీ చాలా అంటే చాలా మంచి ప్రైస్లో అండి. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రైస్ మీకు ఎక్కడైతే రాదు. ఒకసారి మరి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch.
చూడండి, ఇది లాంగ్ వే కంపెనీ స్టవ్ అండి, గ్లాస్ టాప్ మోడల్ ఇది. మనకి మార్కెట్లో వచ్చి 18,000 to 2000 వరకు ఉంటుంది. మన ప్రైస్ వచ్చి 1200 రూపీస్ సార్. ఇది 1200 రూపీస్ సార్.
ఓన్లీ 1200 అండి. MASHALLAH ENTERPRISES తపోవనం.
మన దగ్గర ఒక్కొక్క ఐటమ్ కూడా కొద్దిగా ఉంటాయి సార్. కొద్దిగా మనకు సింగిల్ సింగిల్ ఐటమ్స్ కూడా ఉంటాయి సార్. మనకు వచ్చి తీసుకోవచ్చు సార్ మన దగ్గర.
ఇక్కడ మన దగ్గర ఏమేమి దొరుకుతాయన్నా?
సార్ మన దగ్గర అన్ని ఆల్ మిక్స్ కొద్దిగా ఐటమ్స్ అన్నీ ఉంటాయి సార్. మన దగ్గర ఏదంటూ కాదు, చెప్పులు, బట్టలు, T shirts, pants, kitchen items, ఇట్లా gift items, phone chargers, cables, belts, purse అన్ని మిక్స్ ఉంటాయి సార్.
అన్నీ ladies wear, kids wear. ఇక్కడైతే చూడొచ్చండి.
ఇవన్నీ ఉంటారు
కిచెన్ సెట్స్ టోటల్గా ప్రతిదీ అయితే అవైలబుల్ ఉంటుంది అనమాట. చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తారు. ఇందాక చూసినారు కదా, అసలు చాలా బెస్ట్ ప్రైస్ అనే చెప్పుకోవచ్చు. అడ్రస్ అయితే మనకు తపోవనం సర్కిల్లో ఉండి ఎగ్జాక్ట్గా చౌరస్తా కేఫ్ అయితే ఉంటుంది. దానికి ఆపోజిట్లోనే ఇక్కడ ఇంటిలోనే అండి చూడొచ్చు, షాప్ అయితే ఉంటుంది. మీరు ఒకసారి విజిట్ చేసినారంటే చాలా బెస్ట్ ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి అనమాట.
సార్. ఇవి కిడ్స్ చెప్పులు సార్. ఇవి మామూలు వచ్చి మన బయట ఎక్కువ 80 to 90 rupees ఉంటాయి. మన దగ్గర వచ్చి 50 రూపీస్ నుంచి మొదలవుతాయి సార్. ఇది 50 రూపీస్ నుంచి స్టార్ట్ సార్. ఇవి పిల్లలవి.
ఇందులో ఏవి తీసుకున్నా 50 రూపాయలేనా?
దీనిలో ఈ బాక్స్లో ఉండేటన్నీ 50 రూపీస్ సార్. ఏమైనా తీసుకోండి, ఇవి 50 రూపీస్.
ఓకే,
అలాగే ఇవి కొద్ది క్వాలిటీ చెప్పులు సార్. ఇవి 100 రూపీస్ పడతాయి సార్. ఇవన్నీ 100 రూపీస్ పిల్లలవి. ఇకపోతే ఇక పెద్దవాళ్ళు అన్నీ ఉంటాయి సార్. ఇవి వచ్చి 150 పడతాయి సార్.
150 రూపాయలు.
150 ఇవి. ఇది చూడండి సార్, 150 రూపీస్ సార్.
బయట 300, 500గా అమ్ముతారు.
ఇవి చూడండి, 8 9 సైజ్ వచ్చేసరికి వరకు ఉంటాయి. ఇవైతే 150 సార్. ఇవి 100 రూపీస్ సార్. క్రాక్స్ చెప్పులు ఇవి మామూలు. ఇవి 100 రూపీస్ అండి. ఇవి ఏమన్నా తీసుకోండి, దీనిలో 100 రూపాయలు అండి.
ఓన్లీ 100 రూపాయలు,
ఇక్కడ చూసండి, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇవి కూడా 100 రూపీస్ అండి. ఇక్కడ చూడండి, 100 రూపీస్ కూడా సార్.
100.
షూలు ఆఫర్ పెట్టేస్తాం సార్ ప్రస్తుతానికి అయితే 150 రూపీస్ సార్. ఇవి ఓన్లీ 150 సార్.
150 రూపాయలు. ఏం సార్ నమ్మాలా వద్దా, అంత బెస్ట్ ప్రైస్ చెప్తున్నారు.
లేదు సార్, ఇది 150 సార్. ఇవి లోకల్ సార్, ఇవి మామూలు సార్.
లోకల్ ఓన్లీ 150 రూపాయలు అండి.
150 సార్. ఇవన్నీ 150 సార్. ఇవి ఉన్నాయి సార్.
ఇవి కూడా.
150 సార్. ఇవన్నీ
అలానే ఇక్కడ హెల్మెట్స్ కూడా ఉన్నాయి. ఇవి ఎంతకు ఇస్తున్నారన్నా?
కొద్దిగా ఉండే హెల్మెట్స్ అయితే 700 రేంజ్లో వస్తాయి సార్.
700 రూపాయలకే హెల్మెట్స్ కూడా.
కొద్దిగా ఉండే సార్, అయిపోయినాయి, కొద్దిగా ఉండే సార్. అలాగే టీ షర్ట్స్ అయితే 150 రూపీస్ సార్. ఇవి ఈ టీ షర్ట్స్ ఏవి తీసుకున్నా 150 సార్.
టీ షర్ట్స్,
ఇవి ఈ జాకెట్స్ అయితే 250 సార్. ఇవి జాకెట్స్. ఇవన్నీ బ్లేజర్లు కూడా ఉండదు సార్.
కోట్స్, బ్లేజర్స్
కొద్దిగా బ్లేజర్లు ఒకటి మినిమం 800 నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
800 రూపాయల నుంచి.
800 రూపీస్ బ్లేజర్ స్టార్ట్ అవుతుంది. పిల్లలు కొద్దిగా ఉంటాయి సార్ ఇవి షూలు ప్రస్తుతానికి. ఇవి 100 రూపీస్ చూడండి సార్. ఇండక్షన్ స్టవ్ కూడా ఉంది సార్. చూడండి sir, life long company sir. 1800 watts, 1200 rupees sir.
1200 రూపాయలు.
1200 rupees sir only.
Okay,
ఈ అంబ్రెల్లాస్ కూడా కేవలం 200 రూపీస్ మాత్రమే. పిల్లలకు కూడా బెల్ట్స్ చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఉంటాయి సార్. కేవలం 100 రూపీస్ మాత్రమే సార్, 100 రూపాయలు సార్.
100
ఇవి లెదర్ సపరేట్ ఉంటాయి సార్. ఇవి వచ్చి 300 రూపీస్ పడతాయి సార్. లెదర్వి ప్యూర్ లెదర్ సార్.
ప్యూర్. ఇంకా
ప్యూర్ లెదర్ కూడా ఉంటాయి సార్, కాకపోతే 300 రూపీస్ పడతాయి సార్.
కేబుల్స్ అవన్నీ చెప్పారు కదా, అవి కూడా ఉన్నాయా?
సార్ కేబుల్స్ ఉన్నాయి మన దగ్గర, డేటా కేబుల్స్ ఉన్నాయి, చార్జర్స్ ఉన్నాయి.
గిఫ్ట్ ఐటమ్స్ టోటల్ ఉంటాయండి. పైన కూడా చూడొచ్చు గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఇవన్నీ అన్నమాట టోటల్గా ఉంటాయి.
ఇది చూడండి సార్, లెదర్ పర్స్ ఇది 300 rupees sir. Wallet, phone wallets 300 rupees మాత్రమే సార్. స్కూల్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి సార్. 300 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. ఇవి 300 rupees sir, 300 rupees sir only.
300 రూపాయలే,
ఇవి చిన్నవి సార్. ఇవి 3, 4, 5th class వరకు వాడుకోవచ్చు సార్. ఇవి 300 రూపీస్ సార్. అలాగే దీనిలో కూడా పెద్ద కూడా ఉన్నాయి సార్, అవి కూడా చెప్తాం సార్ దాంట్లో. సార్ ఇది phone stand sir, only 200 rupees sir. ఇది ఫోన్ స్టాండ్ సార్ ఇది.
200 రూపాయలే.
అలాగే మన దగ్గర చూసుకుంటే సార్ చిన్న చిన్న స్మాల్ గ్యాడ్జెట్స్ చాలా ఉంటాయి సార్. చూడండి సార్, ఒక్కొక్క రేట్ ఉంటాయి సార్. ఇది వచ్చి ఫ్లాస్క్ సార్.
మీరు ఇక్కడికి వస్తే ప్రైస్ అన్నీ తెలుసుకోవచ్చు.
ఇది సార్ ఓన్లీ 3 కప్తో వస్తుంది సార్. ఇది వచ్చి tea flask sir, only 250 rupees మాత్రమే సార్, 250 సార్.
ఆల్రెడీ ముందు కూడా తీసినాము ఇవైతే.
అలాగే అయితే సార్ మన దగ్గర కూడా లగేజ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి సార్. పెద్ద బ్యాగ్స్ చూడండి సార్.
అన్నీ ఉన్నాయి కదన్నా మన దగ్గర all round.
సార్ ఇది 500 rupees sir only. Luggage bag చూడండి సార్, చాలా పెద్దది ఇది, ఓన్లీ 500 సార్.
500 రూపీస్ అన్న.
ఇట్లా చూడండి సార్, టిమ్మర్స్ ఉన్నాయి, ఈ సోలార్ లైట్స్ ఉన్నాయి సార్, బల్బ్ ఉంది పెద్ద 40 watts 50 watts sir. Wireless speaker ఉంది చూడండి సార్. ఇట్లాంటి చిన్న చిన్న గ్యాడ్జెట్స్ చాలా ఉన్నాయి సార్ మన దగ్గర. స్పీకర్లు, ఇది వచ్చి చిన్న స్కేల్ సార్. ఇది ఓన్లీ 180 రూపీస్ సార్. ఇది hot and cold water bottle sir, 200 rupees sir మాత్రమే.
180.
ఇది చూడు sir, chair మాత్రం సార్, హెయిర్ పిల్లో సార్ వస్తుంది సార్.
Neck band
ఇది 1100 రూపీస్ మాత్రమే సార్. దీంట్లో మనకు మిషన్ కూడా ఉంటుంది సార్. ఇది దీంట్లో చిన్న వ్యాక్యూమ్ క్లీనర్ చూడండి సార్. ఇది 300 రూపీస్ మాత్రమే సార్. ఇది ఓన్లీ 300. పంప్ కూడా వస్తుంది చూడండి సార్, ఫుడ్ పంప్ వస్తుంది. ఇది కూడా 300 రూపీస్ మాత్రమే సార్. సార్ మన దగ్గర నెక్ బ్యాండ్స్ కూడా ఉన్నాయి సార్. ఇవి 500 రూపీస్ మాత్రమే సార్. ఇవి ఫస్ట్ కాపీ సార్.
కంపెనీ ఫస్ట్ కాపీ.
ఇవి ఫస్ట్ కాపీనే సార్ ఇవి. అలాగే పోతే చూడండి సార్, ఇది కూడా ఉంది, స్లేట్స్ ఉన్నాయి సార్. అలాగే ఆడుతుంది ఎల్సిడి లైట్ విత్ బాక్స్తో మాత్రం సార్ 150 సార్ కేవలం సార్.
ఇక్కడికి వస్తే మీకు దొరకని వస్తువు అంటూ ఉండవు. 150 అన్ని వస్తువులు దొరుకుతాయి
చిన్న చిన్న గ్యాడ్జెట్స్ అయితే మా దగ్గర చాలా ఉన్నాయి సార్. ఏమున్నాయి కూడా మాకే తెలుసు సార్. కానీ ఒక్కొక్క రేట్ చేయాలంటే మాకు టైం చాలా పడుతుంది.
అదన్నమాట.
అలాగే చూడండి సార్, మా దగ్గర పిల్లోస్ కూడా ఇట్లా ఇది కూడా ఉన్నది చూడండి sir. Table fan sir, ఇది table fan చూడండి sir.
Table fan, pillows,
ఇది వచ్చి 2800 రూపాయలు పడుతుంది సార్. ఇది వచ్చి
ఇంకా అలానే బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చండి, ఫ్లాస్క్లు అన్నీ ఉన్నాయి.
ఇది చూడండి సార్, ఇవన్నీ మనకి ఎండాకాలం చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇట్లా మసాజర్ గన్స్ ఉన్నాయి, ఇవి ఫ్లాస్క్ ఉన్నాయి, ఇది టోస్టర్ ఉంది, బ్రెడ్ టోస్టర్ ఉంది, కిచెన్ ఐటమ్స్ అన్నీ మొత్తం ఉన్నాయి సార్. చూడండి సార్, లేడీస్ ఇది సార్.
అది ఎంత పడుతుంది సార్ ప్రైస్?
ఇది ఓన్లీ 300 సార్.
300.
ఇది 300, ఇది 600 సార్. ఇది
చూసారు కదా, మోడల్స్ కూడా చాలా ఉన్నాయి.
సార్ ఇది 300, ఇది వచ్చి 600 పడుతుంది సార్.
ప్రైస్ అయితే బెస్ట్ ప్రైస్ 600.
ఇది పెద్దది, ఇది 200 వాట్స్ సార్. ఇది
అవేం సార్ పైన అవి?
సార్ అది suitcase sir, VIP suitcase sir.
ఓహో, ఇవే సార్ suit కేసులు
Sir sir 2500 sir మాత్రమే సార్.
2500,
Sir only 2500 sir, VIP company sir. ఇది ఎంఆర్పి వచ్చి 10,000 చిల్లర ఉంది సార్.
2500 అండి.
ఇది 10,000 అబౌవ్ ఉంది సార్. మన దగ్గర వచ్చి ఓన్లీ 2500 సార్ ఇది సార్.
చాలా బెస్ట్ ప్రైస్.
అలాగే సార్ మన దగ్గర లేడీస్ ఐటమ్స్ కూడా ఉన్నాయి సార్. కాదు చెప్పులు సార్ ఇవి.
టోటల్ ఇక్కడ లేడీస్ వేరేనా సార్?
ఇది ఈ రూమ్ అంతా లేడీస్ రూమే సార్.
ఓకే,
ఇది చూడండి సార్, లేడీస్ పిల్లలకు చాలా ఇష్టపడే చెప్పులు సార్ ఇవి. కేవలం 150 రూపీస్ సార్ ఇవి.
150.
150 సార్. దీంట్లో కూడా కొద్దిగా బ్రాండెడ్ చెప్పులు ఉంటాయి సార్. దీంట్లో కంపెనీ బట్టి దీంట్లో రేట్ వచ్చి డిస్కౌంట్ ఇస్తాం సార్ మనం.
ఆహా, ఓకే. ఆ బాక్స్
ప్రతి దానికి మన దగ్గర కంపెనీ బ్రాండెడ్ ఉన్నాయి చూడండి సార్, డిస్కౌంట్ ఇస్తాం సార్ దీని మీద.
అలానే ఇక్కడ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి.
ఇక్కడ చూడండి సార్, డ్రెస్సెస్ కూడా ఉంటాయి. ఇది కూడా మనకి చాలా రీజనబుల్ రేట్స్ అన్నీ ఉంటాయి సార్. చూడండి సార్, ఇవన్నీ హెవీ సార్.
హెవీ కాస్ట్ పడేవన్నీ తక్కువ రేట్లో వస్తాయి.
ఇవన్నీ చూడండి సార్, లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ. ఈ లాంగ్ ఫ్రాక్స్ ఏమన్నా తీసుకోండి సార్, ఆఫర్ పెట్టాం సార్, 400 రూపీస్ సార్. ఏమన్నా తీసుకోండి లాంగ్ ఫ్రాక్ మాత్రం 400 రూపీస్ సార్.
ఓకే, అలానే ఇక్కడ చూడొచ్చండి, డ్రెస్సెస్ అయితే చాలా ఉంటాయి.
ఇవి డ్రెస్సులు అన్నీ చాలా ఉంటాయి సార్.
మీరు వచ్చి మంచిగా సెలెక్షన్ చేసుకోవచ్చు.
చూడండి డ్రెస్, ఈ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి చూడండి సార్.
ఇక్కడ పార్టీ వేర్ మెటీరియల్స్
మెటీరియల్స్ సార్ ఇవన్నీ పెట్టాం సార్. ఇవి కూడా 150 rupees sir only.
చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో కూడా.
Ladies box sir ఇవన్నీ 150 కేవలం
ఇవన్నీ ల్యాప్టాప్ బ్యాగ్స్ అండి. మీరైతే చూడొచ్చు, క్వాలిటీ కూడా హెవీగా ఉంటాయి. 1500, 2000, 1800 ఈ రేంజ్లో ఉండేవి. మనకి ఇక్కడ కేవలం అండి 500 రూపాయలే.
500 రూపీస్ సార్. రిగ్జినే సార్, లెదర్ అయితే కాదు, రిగ్జినే సార్. 500 రూపీస్ సార్ కేవలం.
అవన్నీ అవే అండి.
ఇవన్నీ ఇక్కడ అన్ని సార్.
అన్నీ చాలా బ్యాగ్స్ ఉన్నాయి.
సార్ ఇక్కడ తగిలించిన షర్ట్లు అయితే ఆఫర్ పెట్టాను సార్ ప్రస్తుతానికి అయితే Sir 150 rupees sir only.
ఏం offer sir? 150 రూపాయలు.
ఇవి తగిలించిన మాత్రం 150 సార్ ఇవన్నీ.
ఓకే, అవి కూడా ఉన్నాయి కదా, అవి కూడా 150, 150 రూపాయలే.
ఇవి చూడండి సార్, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి సార్. ఇక్కడ మొత్తం ఉన్నాయి సార్. 150 సార్ కేవలం, కేవలం 150 సార్ ఆఫర్
ఇక్కడ కూడా షూస్ చాలా ఉన్నాయి కదా సార్, అక్కడే చూడకు.
సార్. ఇవైతే బ్రాండెడ్ సార్. ఇవైతే కంపెనీ బట్టి రేట్లు ఉంది మనం చెప్పగలం సార్. అయితే ఒకటి రేట్ అయితే ఏం కాదు సార్. ఇదైతే 20 to 30% వరకు మనం చూసి డిస్కౌంట్ ఇస్తాం సార్ దీని మీద.
ఫిక్స్డ్ ఏమి ఉండదు, డిస్కౌంట్. ఓకే ఓకే, దీని మీద అయితే డిస్కౌంట్ ఇస్తున్నారు.
ఇవన్నీ బ్రాండెడ్ షూలు సార్. బ్రాండెడ్ షూలు చెప్పులు 20 to 30% ఇవన్నీ డిస్కౌంట్ వచ్చేస్తాయి మనకి.
ఓకే, చూడొచ్చు, చాలా హెవీ కాస్ట్ ఉండేవి కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయండి.
ఇవన్నీ చూడండి సార్, బ్రాండ్ ఇవన్నీ.
అన్నీ మీకు డిస్కౌంట్ 30% వరకు డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
ఓపెన్ బాక్స్ సార్, బాక్స్ అయితే రావు సార్. ఇవన్నీ ఓపెన్ బాక్స్ సార్. ఇవన్నీ బాక్స్ అయితే రావు సార్, అన్నీ ఓపెన్ బాక్స్లోనే సార్.
ఇక్కడ జీన్స్ ప్యాంట్స్ అయితే మీరు చూడొచ్చండి, హెవీ క్వాలిటీ అనమాట, బ్రాండెడ్ ప్యాంట్స్. ఇవి సింగిల్ తీసుకున్నారంటే మీకు 500 రూపాయలు అండి. కానీ ఇక్కడ మీరు 3 పీసులు మినిమం తీసుకున్నారంటే 1000 రూపీస్కి ఇస్తున్నారనమాట. ఇది భారీ ఆఫర్. 3 తీసుకున్నారంటే 1000 రూపాయలే పడతాయి. మీరు 3 ప్యాంట్లు ఇందులో ఏదైనా తీసుకోండి జీన్స్లో 1000కి 3 అయితే ఇస్తున్నారు. వెంటనే వచ్చండి, మళ్ళీ స్టాక్ అయితే అయిపోతుంది, లిమిటెడ్ అనమాట. ఈ ఓన్లీ ఈ ర్యాక్లో మాత్రమే అండి, ఈ ర్యాక్ మాత్రమే 1000కి 3 అయితే ఇస్తున్నారు జీన్స్ ప్యాంట్. సింగిల్ అయితే 500 రూపీస్.
చూడండి సార్, బ్రాండెడ్ సార్ ఇవన్నీ 300 రూపీస్ మాత్రమే సార్.
ఇవన్నీ బ్రాండెడ్ వే సార్? ఓన్లీ 300. బ్రాండెడ్ ఐటమ్ 300.
బ్రాండెడ్ కూడా ప్యాంట్లు ఉంటాయి చూడండి సార్. ఇవి కూడా హెవీ క్వాలిటీ సార్ ఇవి.
ఇవి ఎంతకు ఇస్తున్నారు సార్ ప్రైస్?
సార్ మేము 500 నుంచి స్టార్ట్ అవుతుంది సార్. ఇవి 500 sir, branded sir 500.
500.
చూడండి సార్, టీ షర్ట్స్ కూడా 400 వస్తుంది సార్, బ్రాండెడ్ సార్ అన్ని. ప్యాంట్స్, నైట్ ప్యాంట్స్ మొత్తం అన్నీ ఉంటాయి సార్. అన్ని మిక్స్ చేసి ఉంటాయి సార్. మనకు సైజు బట్టి మనం చూసుకొని తీసుకోవాలి సార్. దీంట్లో మన దగ్గర మనం అన్ని సైజ్ డివైడ్ చేసాము, మీరు కలిపేస్తారని చెప్పేసి మేమే కలిపేస్తాం సార్.
అదన్నమాట.
మీరు వెతుక్కోవాలి నిదానంగా, కొద్దిగా ఓపిక సార్. ఇది పెద్ద బ్యాగుల సైజు ఉంది. ఇది 500 రూపీస్ సార్. ఇవి స్కూల్ బ్యాగ్లే పెద్దవి సార్.
అంటే ఏదైనా లగేజ్ తీసుకుని వెళ్ళడానికి బాగుంది,
చూడండి సార్, ఈ 500 రూపీస్ మాత్రమే sir. Luggage bag sir students 900 సార్.
భారీగా ఉంది. అనంతపురంలో అండి, తపోవనం సర్కిల్లోనే.
చౌరస్తా చాకే ఉంది, చౌరస్తా చాకే ఎదురుగా సార్.
ఓకే, విజిట్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.